కల్లుగీత కార్మికులు వారి కుటుంబాల సంక్షేమం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచే ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. కల్లుగీత వృత్తిని జీవనాధారంగా చేసుకుని బతికే వారి జీవితంలో వెలుగులు నింపేందుకు ముందుకు వచ్చింది. వారి కోసం వైఎస్ఆర్ గీత కార్మిక భరోసా పథకాన్ని తీసుకొచ్చింది.
ఈ దేశంలోని ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పని ఈ ముఖ్యమంత్రి గారు చేసి గీత కార్మికులకి ఒక ఆసరాగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది.
ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గౌడ జాతి సమాజం తరపున మేమందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
కుల వృత్తులకు జీవం పోయాలనే ఉద్దేశంతో కల్లుగీత కార్మికులు చెట్టుపై నుండి పడి మరణించినా లేదా ప్రమాదవశాత్తు శాశ్వత అంగవైకల్యం పొందినా ఈ పథకం ద్వారా పది లక్షల రూపాయలు పరిహారాన్ని పొందుతారు. వీటిలో ఐదు లక్షలు కార్మిక శాఖ నుండి అందించనుండగా మిగతా ఐదు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా రూపంలో అందిస్తారు.
గతంలో ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పేటటువంటి గత ప్రభుత్వాలు ఏ ఒక్కళ్ళకి ఇచ్చినాయో రికార్డు పరంగా కూడా ఎక్కడా కూడా లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పారదర్శకంగా చట్టాన్ని చేసి ఐదు లక్షలు ఉన్నటువంటి ఎక్స్గ్రేషియోని పది లక్షల రూపాయలు ఇచ్చి వాస్తవ రూపంలో దాన్ని అమలు చేస్తామని చెప్పి ఈ జీవో ద్వారా చెప్పడం జరిగింది.
ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి పడి అంగవైకల్యం పొందితే వారికి ఎక్సైజ్ శాఖ నిబంధనల ప్రకారం సర్టిఫికెట్ జారీ చేసి ఈ పథకాన్ని వర్తింపజేస్తారు.
మేము తాటికల్లు గీసుకుని తాటి చెట్ల మీద నుంచే బతకాలండి. మాకు ఏ ఇబ్బంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం మాకు బాగా నచ్చింది. గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలో ఇప్పుడు పది లక్షల అంటే మాకు బాగా చెప్పుకోదగ్గ విషయం. అందుకు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఏడు నూతన కల్లుగీత విధానాన్ని అనుసరించి ఈ పరిహారాన్ని ఎక్సైజ్